Audio Jungle.
Nine TV digital స్వాగతం. అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం జీ కోడూరు మైనింగ్ రద్దు చేయాలని నిరసన. జీ కోడూరు మైనింగ్ లీజు రద్దు చేయాలని సోమవారం ఆందోళన చేపట్టగా గౌరవ ఆర్డీఓ గారు నర్సీపట్నం మైనింగ్ జరుగుతున్న ప్రదేశానికి mining department, revenue department, police department కలిసి పరిశీలించి సమస్య పరిష్కారం చేస్తామని సోమవారం నాడు హామీ ఇవ్వడం జరిగింది. చేస్తారని చెప్పడంతో ఆందోళన చేసిన దళిత రైతులు ఆందోళన విరమించడం జరిగింది. కానీ ఈ రోజు అధికారులు ఎవరూ రాకపోవడంతో ఏఐబిఎస్పి పార్టీ నాయకులు, బహుజన సమాజ్వాదీ పార్టీ నాయకులు బొట్టా నాగరాజు, సిపిఎం నాయకులు చిరంజీవి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. ఆర్డీఓ గారు ఇచ్చిన హామీని అమలు చేయాలని ఆర్డీఓ గారు మైనింగ్ అధికారులు వస్తామని చెప్పారని, కానీ విఆర్ఓ సర్వేని పంపించి తూతూ మంత్రంగా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు పర్యటన చేసి మైనింగ్ లీజును రద్దు చేయాలని దళిత రైతుల ఆవేదన అర్థం చేసుకొని వాళ్ళ పంటలకు, వాళ్ళ పశువులకు, వాళ్ళ ప్రాణాలకు ఈ క్వారీ వల్ల నష్టం జరుగుతుంది కాబట్టి వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగినది. లేని పక్షంలో ఎంత దూరమైనా వెళ్తాం, ఈ క్వారీ ఆపుతాం, ఈ క్వారీయే మాకు జీవన బతుకును నాశనం చేస్తుంది అని దళిత రైతులు ఆవేదన చెందారు. మమ్మల్ని చంపేస్తాము, కారుతో గుద్దేస్తామని బెదిరిస్తున్నారని వాపోయారు. జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలని, మాకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు న్యాయం చేయకపోతే తీవ్ర ఆందోళన చేపడతామని హెచ్చరించడం జరిగింది.
అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం శ్రీకోడూరు గ్రామంలో మూడు వందల ముప్పై రెండులో నల్ల క్వారీ నిర్వహిస్తూ ఉన్నారు.
కార్యక్రమంలో అప్పారావు, గణేష్, లోవరాజు, లక్ష్మి మరియు రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ క్వారీ వద్దని చెప్పేసి ఎప్పటి నుంచో మా దళిత రైతులు ఆందోళన చేయడం ఆపడం ఆందోళన చేయడం ఆపడం జరుగుతూ ఉన్నది. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే అంటే మా దళితుల్ని మమ్మల్నే వీళ్ళు మోసం చేస్తూ ఉంటున్నారు. ప్రభుత్వాలు మారిన ఎన్ని మారినా సరే మా భూములు మాత్రం రక్షణ లేదు, మా ప్రాణాలకు రక్షణ లేదు. వీళ్ళు వచ్చిన వల్ల ఒక్కొక్కరు రావడం, ఈ క్వారీ మాది రన్ చేస్తామని చెప్పేసి అనడం, మీరు కానీ ఎదురు తిరిగితే మీ అంతు చూస్తాం, కారుతో గుద్దింతాం, బండ్లతో గుద్దింతాం అని చెప్పేసి కూడా బెదిరించడం జరుగుతూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైన చర్యలు అని చెప్పేసి కూడా అని చెప్పేసి అంటా ఉన్నాం.
దొరబాబే రాసుమల్ దొరబాబు.
గత మూడు రోజుల ముందు మేము అక్కడ ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఇక్కడ కూడా ధర్నా చేయడం జరిగింది. జరిగితే స్వయాన ఆర్డీఓ గారే ఆ రోజు మొత్తం mining department, revenue department, police department మొత్తం కూడా వచ్చి మేమందరం కూడా వచ్చి మొత్తం పరిశీలించి దీనికి పరిష్కార మార్గం చూపిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఆమె ఆర్డీఓ గారు ఇచ్చిన హామీ మేరకు ఆ రోజు మాకు ధర్నా నిర్మించడం కూడా జరిగింది. కానీ ఇచ్చిన హామీని ఆర్డీఓ గారు మర్చిపోయారు. ఇది సరైన పద్ధతి కాదు. అంటే దళితులు అంటే చిన్న చూపు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
కాబట్టి ఇప్పటికైనా సరే మాలో మాకే తగాదాలు పెట్టి మమ్మల్ని మమ్మల్ని ఎడగొట్టి మీరు ఆ పబ్బం గడుపుకొని క్వారీ నడపాలి, క్వారీని ఎలా సరే చేదెక్కించుకోవాలి అని చెప్పి చూస్తా ఉన్నారు.
ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు.
అది జరగదని చెప్పేసి అంటున్నాం. అవసరమైతే మేము మేము కలిసిపోయి మేము అన్నదమ్ములమి, మాకు ఒకే కుటుంబం కాబట్టి మేము అందరం కూడా మాట్లాడుకుని జర ఈ క్వారీని ఆపుతాము. ఈ క్వారీ ఆపడం కోసం ఆ ఈ ఊర్లో ఉన్నటువంటి దళిత రైతుల కోసం అటు కమ్యూనిస్ట్ పార్టీలు, ఇటు బహుజన సమాజ్ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కూడా ఏకమవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ క్వారీని ఎట్టి పరిస్థితులు కూడా రన్ చేయమని రన్ చేయనీయమని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా నిర్మించుకోవాలి. ఈ క్వారీకి సహకరిస్తున్న అధికారులు కానీ అన్ని డిపార్ట్మెంట్లు కూడా మానుకొని ఆ సహకరించిన ఆ బడాబాబులకు సహకరించడం మానుకొని ఇక్కడ దళిత రైతుల పక్షాన్ని నించొని వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కూడా మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు కానీ ఈ సమస్య కానీ పరిష్కారం చేయకపోతే మేమందరం కూడా ఆర్డీఓ ఆఫీసు ముందే మా అంత అంటే మా సమస్య పరిష్కారం వరకు కూడా రాకుండా అక్కడే ఉండే పరిస్థితి వస్తుంది. అక్కడ దాకా వస్తున్నామంటే దానికి కారణం మీరే అక్కడ దాకా రప్పించుకున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆ అధికారులు కూడా మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ క్వారీని రద్దు చేయాలని చెప్పేసి మరొకసారి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ క్వారీని కానీ రద్దు చేయకపోతే మా దళితులు కానీ మా బహుజనులు కానీ మా మొత్తం వాళ్ళు ప్రజా సంఘాలన్నీ కూడా కలిసి ఆర్డీఓ ఆఫీసు ముట్టడించి ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా కదిలేదు లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఆ దానికి మేము అందరం కూడా సిద్ధమవుతా ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు రోజులు ఈ రెండు మూడు రోజుల్లోనే మీరు ఈ క్వారీని రద్దు చేస్తున్నామని చెప్పేసి ప్రకటన చేయకపోతే ఈ ప్రకటన ఎలా చేయాలో మీ మెడలో వంచైనా సరే ఈ క్వారీని ఆఫ్ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి.